అసమాధానాన్ని వదిలేసే,
దేవానికి స్తోత్రం.
అవిశ్రాంతిని వదిలేసే, నువ్వు సంతోషంగా ఉంటూ మొదలుపెట్టు. నా కార్యాలు చేస్తా, నీ ఎడల నా కార్యములు మొదలు పెడతా, మొదలు పెట్టా.
దేవ
నువ్వేం కృంగిపోవద్దు. నేను అన్యాయస్తుడను కాను. నేను ప్రామిస్ చేసి తప్పిపోయేదానికి మనుషుణ్ణి గాను. భూమి ఆకాశముల సృష్టికర్తయగు దేవుడను నేను.
దేవానికి
భూమి ఆకాశములు తలక్రిందులైన నా వాగ్దానం తప్పిపోదు. నా వాక్యము నిరర్థకము కా నేరదు. నా కుమారుడా, నీవు నన్ను నమ్ముచున్నావా?
దేవా తండ్రి
అట్లయితే ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు రోగగ్రస్తుడు అవుతున్నావు?
తండ్రి
ఎందుకు అవిశ్రాంతిలో, అసమాధానంలో, ఆవేదనలో బ్రతుకుతున్నావు?
సహాయం చేయ
వదిలే. నాకు మొర్రపెట్టమన్నాగా, అన్ని సిద్ధపరిచాను, నేను నీకు అందిస్తా.
తండ్రి నీకు
నన్ను నమ్మిన యెడల నీవు ధైర్యం తెచ్చుకోమని నా తండ్రి నీతో మాట్లాడుతున్నాడు ఈవేళ.
దేవా.